శ్రీశైలం సున్నిపెంట ఘాట్ రోడ్లో ముగ్గురు యువకులపై ఎలుగుబంటి దాడి చేసింది. ఎలుగుబంటి దాడిలోని ముగ్గురు గాయాల పాలయ్యారు. వారిలోని ఒకరికి తీవ్ర గాయాలు కావడంతో హుటాహుటిన సున్నిపెంట వైద్యశాలకు తరలించారు. వైద్యులు ప్రథమ చికిత్సను నిర్వహించి మెరుగైన వైద్యం కోసం కర్నూలు వైద్యశాలకు రిఫర్ చేశారు. అయితే సున్నిపెంటకు చెందిన రామ్ నాయక్ వారి స్నేహితులతో కలిసి స్కూటీ మీద శ్రీశైలానికి ఉదయాన్నే వెళ్తూ ఉండగా సున్నిపెంట శ్రీశైలం రోడ్లో ఈద్గా సమీపంలో లోపల నుంచి వెలుగుబంటి బయటకు వచ్చి స్కూటీపై వెళ్తున్న రామ్ నాయక్ పై దాడికి అకస్మాత్తుగా పాల్పడింది. స్కూటీ మీద నుంచి ముగ్గురు యువకులు కింద పడటంతో ఎలుగుబంటి దాడి చేసిందని బాధితులు తెలిపారు. అటు నుంచి ఆర్టీసీ బస్సు ఎదురుగా వచ్చి హారన్ వేయడంతో ఎలుగుబంటి అడవిలోకి పారిపోయిందని తెలిపారు. దీంతో ప్రాణాపాయం నుంచి ముగ్గురు యువకులు బయటపడ్డారు. హుటాహుటిన దగ్గరలోని సున్నిపెంట ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. శ్రీశైలం సున్నిపెంటలో ఈ మధ్యకాలంలో చిరుతపులులు, ఎలుగుబంట్లు ఎక్కువయ్యాయి. ప్రతిరోజు ఎక్కడో ఒకచోట చిరుతపులులు సంచరిస్తున్నాయి.
कुण केन केन घोटाळा
మన హర్యానా
నందరక
उन्हें लागी के
గిరా
तू कतर
దెబ్బ తగిలితేనే హాస్పిటల్కి వచ్చారు వాళ్ళు.
దెబ్బ తగిలి ఇట్లా శ్రీశైలం నాకు పోతారా నా?
ఆయిల్మెంట్ ఇస్తే ఇంకా టీటీ ఇచ్చి ఇంకా పంపించారు ఇంటికి. ఎలా
అది మీదికి వస్తుంది, ఇంకా ఏం చేయాలి దానికి?
సైడ్ రా.
శ్రీశైలం పోతున్నా, అడిగి ఇల్లు కొట్టి వచ్చి నాకు తరిమింది. నాకు మొత్తం గోర్లతో గీకింది. నాకు ఆర్టీసీ బస్సు వస్తుంది ఊరికి దిగి ఇంకా బండ్లు కూడా పోతున్నాను నేను. నా మీద దిగి ఆ దేవుడు వల్ల నేను బయటపడినా. నేను అది మీదకి వచ్చి మొత్తం గీకుతుంది.
దెబ్బ తగిలితేనే హాస్పిటల్కి వచ్చారు వాళ్ళు.
దెబ్బ తగిలి ఇట్లా శ్రీశైలం నాకు పోతారా నా?
ఆయిల్మెంట్ ఇస్తే ఇంకా టీటీ ఇచ్చి ఇంకా పంపించారు ఇంటికి. ఎలా
అది మీదికి వస్తుంది, ఇంకా ఏం చేయాలి దానికి?
పొద్దున్నే
శ్రీశైలం పోతున్నా, జీబులు కట్టడానికి పోతాను.
శ్రీశైలం బండి.
అదే పోతుంటే తరిమింది.
ఎక్కడ?
ఈడ మన పుల్లరమ్మ గుడి డౌన్.
ఎక్కడ ఉన్నావా?
ముగ్గురు బండి మీద.
ముగ్గురు.